హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ ఫుడ్ అబ్బాయి శ్యామలని. ఇవాళ రెసిపీ వచ్చేసి జొన్న పిండితోని కారం రొట్టెలండి. చాలా ఈజీగా చాలా సింపుల్గా రెండు మెథడ్లో చూపిస్తాను. చాలా సింపుల్గా అయిపోతుంది. ఈ రొట్టెలు వచ్చేసి కొంచెం క్రిస్పీగా కాల్చుకున్నాం అనుకో ఈవినింగ్ స్నాక్స్కైనా బాగుంటుంది. ఉట్టివే మనకి ఏ కర్రీ అవసరం లేదు, సైడ్కి ఉట్టివే ఈజీగా తినేయచ్చు. ముందుగా అయితే ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ముందుగా అయితే ఒక ప్లేట్ తీసేసుకొని ప్లేట్లోకి మనం జొన్న పిండిది తీసుకోవాలి. జొన్న పిండి వచ్చేసి మనకు తగ్గట్టుగా తీసేసుకొని ఇందులోకి కొద్దిగా పసుపు, కొంచెం కలర్ కోసమే మాత్రమే కొంచెం వేసేసుకొని, నెక్స్ట్ వచ్చేసి కొంచెం స్పైసీకి తగ్గట్టుగా కారము. ఇక్కడ వచ్చేసి మనం ప్లెయిన్గా రొట్టెలే తినాలనుకుంటే కొంచెం కారం ఎక్కువ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి దీనిలోకి కొద్దిగా జీలకర్ర, జీలకర్రని కొంచెం దంచుకొనన్నా వేసుకోవచ్చు, లేదంటే చేతితోని రెండు చేతులతోని అట్లా నలిపేసుకొని వేసుకుంటే సరిపోతుంది. కొంచెం ఫ్లేవర్ బాగా యాడ్ అవుతుంది. అలా వేసేసుకొని టేస్ట్ దగ్గర సాల్ట్ యాడ్ చేసేసుకొని మనం ఇక్కడ ఇంకొక ఇంగ్రీడియంట్ అండి, మెయిన్ ఇంగ్రీడియంట్ ఆనియన్స్. ఆనియన్స్ చాలా సన్నగా కట్ చేసేసుకొని ఒక రెండు గుప్పెలు వేసుకోవాలి. మన పిండి క్వాంటిటీని బట్టి ఆనియన్స్ వేసుకోవాలి. మరి ఆనియన్స్ ఎక్కువ కాదు, కొంచెం మీడియం సైజువి ఒక రెండు. నేనైతే ఒక మొత్తం ఆరు రొట్టెలు చేశాను. మీడియం సైజు ఆనియన్స్ అయితే ఒక మూడు తీసుకున్నాను. రొట్టెకి ఒక హాఫ్ ఆనియన్ లాగా తీసేసుకొని మొత్తం సన్నగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. మొత్తం పిండి, ఆనియన్స్, ఉప్పు, కారం, జీలకర్ర అన్నీ బాగా కలిసే విధంగా ఒట్టి పిండిని మొత్తం బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ గోరువెచ్చని నీళ్ళు. మీరు ఆప్షన్గా గోరువెచ్చని నీళ్ళని తీసుకోవచ్చు. ఫ్రెష్ పిండి అయితే నార్మల్ వాటర్ వేసిన పిండి సాగుతుంది. పిండి అయితే చాలా సాఫ్ట్గా ఉండాలి. అలా ఉంటేనే మనకి జొన్న రొట్టె విరగకుండా చాలా బాగా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఆ నీళ్ళు వేసుకొని చేతితోని మొత్తం తడుపుకోవాలి. మీకు చేయి ఒకవేళ వేడి నీళ్ళు పోసుకునుకో చేతితో కాకుండా కొంచెం స్పూన్తో కలుపుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి మన పిండి పర్ఫెక్ట్గా తడిపామనుకుంటే ఎక్కడ కానీ చేతికి కానీ ప్లేటుకి కానీ అంటకుండా మొత్తం బాగా పిండి మొత్తం ముద్దలాగా ఏర్పడుతుంది. అలాగైతే మనం పిండి పర్ఫెక్ట్గా తడుపుకున్నట్టు. కొంచెం సాఫ్ట్గా తడుపుకోవాలి. ఆనియన్ వేసాం కదా, కొంచెం లేట్ అయ్యే కొద్దీ ఆనియన్లో నుంచి వాటర్ దిగుతుంది. కొంచెం ఫాస్ట్గానే చేసేసుకోవాలి రొట్టెలు, లేదంటే కొంచెం జోరుగా అవుతుంది, లూజ్గా అవుతుంది. లూజ్ అయినప్పుడు మళ్ళీ ఒట్టి పిండి యాడ్ చేసుకోవాలి. మళ్ళీ అలా టేస్ట్ ఉండదు. ఒట్టి పిండిని మనం ఒకేసారినే కన్సిస్టెన్సీ చూసుకొని ముద్దలా చూసుకొని కలిపేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఎంతైతే సైజు ముద్ద కావాలో అంత ముద్ద తీసేసుకొని మిగతా పిండిని పైన లేయరు ఆరనివ్వకుండా ప్లేట్ మూసుకోవాలి. లేదంటే తడి బట్టనైనా వేసుకున్నా పర్లేదు. ఇక్కడ వచ్చేసి ఒకసారి సాల్ట్ కారం అన్నీ చెక్ చేసుకొని పెట్టేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఒక సింపుల్ మెథడ్ అండి, బట్టతోని రొట్టె తట్టడం చాలా ఈజీ. ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళైతే ఇలా బట్టతో ట్రై చేయండి. ముందుకైతే ఒక క్లాత్ తీసుకొని ఆ క్లాత్ని తడి తడి క్లాతే పెట్టుకోవాలి.
ఆ క్లాత్ని ఒక బండ మీద వేసేసుకొని ఆ బండ మీద మనం ఇందాక ముద్ద చేసుకున్న ఆ ముద్ద ఉంది కదా, ఆ ముద్ద పెట్టేసుకొని చేతులు తడిగా అనుకుంటూ ఒత్తేసుకుంటూ సరిపోతుంది. ఇలా తడి బట్టతో చేయడం వల్ల రొట్టె రాని వాళ్ళకైతే చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా ఈజీగా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. జొన్న రొట్టె ఎప్పుడైనా ట్రై చేయాలనుకుంటే ఇలా ఒక తడిగుడ్డతోనే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. కాకపోతే కొద్దిగా మందంగా ఉంటుంది. చేతితో తట్టేదానికి, ఇలా బట్టతో తట్టేదానికి, ప్రెషర్తో అవి నేను ఇంకో వీడియో కూడా చేశాను. మన పూరీ ప్రెషర్ ఉంటుంది కదా, ఆ దాంతో తట్టేదానికి కొంచెం టేస్ట్ రొట్టె మారుతుంది. చేతితో తట్టే రొట్టెనే కొంచెం టేస్టీగా ఉంటుంది. డెఫినెట్గా కొత్తగా వాళ్ళు ట్రై చేసే వాళ్ళైతే ఇలా ఒకసారి క్లాత్తో ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. కాకపోతే కొంచెం మందంగా రాకుండా పల్చగా చేతితోని తడి అనుకుంటూ పల్చగా చేసుకోవాలి. వీలైనంత పల్చగా చేసేసుకొని మనం ప్యాన్ని హీట్ చేసేసుకొని ప్యాన్ మీద వేసేసాక కొంచెం ఆయిల్ వేసేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి ఆప్షన్గా పిల్లలకి ఇస్తున్నారు అంటే నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే నూనెతో కూడా కాల్చుకోవచ్చు. నాకైతే పర్సనల్గా నూనెతో కాలుస్తేనే చాలా టేస్టీగా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి ఈ కారం రొట్టెని. మనకి ఎలాంటి కర్రీస్ ఏమీ అవసరం లేదు. పిల్లలకు ఒకవేళ కావాలనుకుంటే సైడ్ డిష్గా రైతా పెట్టొచ్చు. పెరుగు కానీ, పెరుగులో కొంచెం ఆనియన్ వేసేసుకుని రైతా చేస్తారు కదా, అలా పెట్టేసుకుంటే సరిపోతుంది. ఈ యొక్క రెసిపీ వచ్చేసి మా అమ్మ మాకు చిన్నగా ఉన్నప్పుడు ఇలా కారం రొట్టెలు చేసి ఇచ్చేది. ఫీవర్ వచ్చినప్పుడు ఇలా జొన్నతో జొన్న పిండితోని కారం రొట్టెలు చేసుకుని తినండి, చాలా బాగుంటుంది. నోరు చేదుగా ఉన్నప్పుడు ఇలాంటి రెసిపీస్ చేసుకున్నాం అనుకో చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి చేతితో తట్టడం. కొంచెం పిండి కింద వేసేసుకొని ముద్ద పెట్టేసుకొని చేతితో కుట్టడమే. ఈ ప్రాసెస్ కూడా మనం జొన్న రొట్టె చేయంగా చేయంగా రాను రాను మనకు చాలా ఈజీగా అయిపోతుంది. డెఫినెట్గా ట్రై చేయండి. జొన్న రొట్టె హెల్దీ కదా, పిల్లలకు కూడా అలవాటు చేయాలి. డయాబెటీస్ ఉన్న వాళ్ళైతే తప్పకుండా రోజులో ఒక్కసారి వన్ టైం అన్నా ఇలా చేసుకోవచ్చు. డైట్లో మెయింటైన్ చేసే వాళ్ళు కూడా ఇలా ఒకసారి రొట్టె చేసుకొని తినండి. మనకి ఎలాంటి డైటీషియన్స్ కానీ వేరే వాళ్ళు ఏ అవసరం లేకుండా ఈజీగా ఇంట్లోనే బరువు తగ్గొచ్చు. జొన్న రొట్టె ఒక పూట తిని, రైస్ ఒక పూట, మా మామూలుగా బ్రేక్ఫాస్ట్లు నట్స్ అవి ఉంటాయి కదా, అవి తీసుకొని మనం వెయిట్ లాస్ ఈజీగా కావచ్చు. జొన్న రొట్టె మటుకు డెఫినెట్గా అలవాటు చేసుకొని చాలా హెల్దీ. ఇంతేనండి. మిగతా పిండి కూడా అలా తట్టేసుకొని చేసేసుకోవడమే. ఈ రొట్టెలు చాలా టేస్టీగా ఉన్నాయి, డెఫినెట్గా ట్రై చేయండి. ఫీవర్ వచ్చిన వాళ్ళు కానీ ఈవినింగ్ స్నాక్స్గా వీటిని రొట్టిగా బాగా రోస్ట్గా తిప్పేసుకుంటే ఎక్కువ ఎక్కువ సార్లు పెన్నె మీద తిప్పేసామనుకో ఈజీగా రొట్టె అనేది చాలా క్రిస్పీగా తయారవుతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి అలాగే ట్రై చేసి మీకు రుచులకు తప్పకుండా ఫీడ్ కామెంట్ చేసి మరిన్ని టేస్టీస్ అండ్ వెరైటీస్ రెసిపీస్ కోసం ఫుడ్ హబ్ బై శ్యామలని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe. మరొక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుంటాను. Thank you for watching video.